నేను ఎయిట్ థర్టీ ట్వంటీ థర్టీ కింద పోయినా, ప్లానింగ్ చేస్తున్నాం ఎట్లా వర్క్ చేయాలని. వాటర్ వస్తున్నాయి, కొత్త ఫోన్ కదా పాడైద్దని నేను ఫోన్ పెట్టొద్దాం ఆఫీస్ క్యాబిన్లో వచ్చిన. జస్ట్ వన్ మినిట్ రాగానే కొలాప్ అయిపోయింది. భాగో భాగో అంటే ఏమో నార్మల్ భాగో భాగో అంటున్నాను. నేను ఉరికొచ్చే వరకు కింద వచ్చే వరకు నా ఇంకా వాటర్ ఫ్లో అయిపోయింది చాలా. మళ్ళీ అక్కడి నుంచి నేను ఉరుకులపోయినా, హెవీ బాడీ కదా సార్. మళ్ళీ పైపుల మీద మెల్ల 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 మెల్లగా మళ్ళీ పెద్ద ట్యాంక్ ఉంది ఆడ పిఎస్ ఫైవ్ మీద, ఆ ట్యాంక్ ఎక్కిన. గ్లేన్ వచ్చిండు, గ్లేన్ వచ్చి కింద పడిపోయిండు.
ఇది ట్రైన్,
గ్లే మా పిఎం ఇంగ్లీష్ ఆయన, ఆస్ట్రేలియా ఆయన, ఆయన కింద పైన వేస్తుండు, ప్రాణం ఎట్లా ఎటు వేస్తుండు.
ఆ.
నా బ్యాగ్లో వాటర్ బాటిల్ ఉండే, sir relax sir water drinking అని ఆయన వాటర్ తాపిన. మళ్ళీ ఇట్లా పిఎస్ ఫైవ్ డేంజర్ పొజిషన్లో అయిపోయింది. అక్కడి నుంచి ఒక గ్లాడర్ ఉండే ఆడ, ల్యాడర్ మెట్లు ఉండే, ఐరన్ మెట్లు లేపి ఇట్లా బెల్ట్ మీద వేసాను. వేసిన తర్వాత sir you come up side అని చెప్పిన ఆయన మళ్ళీ బెల్ట్ మీద ఆయన గుంజుకున్నా, నేను కూడా ఎక్కిన. అక్కడి నుంచి మేము ఉరుకుతున్నాం త్రీ కిలోమీటర్. ఇంకా పెద్ద పెద్ద సౌండ్ వల్ల బెల్ట్ ఇట్లా ఊగింది. మళ్ళీ లేదు కన్వేయర్ బెల్ట్,
ఇది ట్రైన్ కన్వాయ్, ఇది ఆ, పోయే ట్రైను.
లేదు కన్వేయర్ బెల్ట్
బెల్ట్ పైకి ఎక్కినారు. బెల్ట్ పైన మట్టి వచ్చేది, మక్కు వస్తుంది కదా సార్ బెల్ట్,
ఏమైంది? ఆ, ఆ. ఆ, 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 ఆ.
మక్కు బెల్ట్ మీద ఎక్కినారు.
మాకు వచ్చేది బెల్ట్ మళ్ళీ ఇట్లా ఊగింది సార్. మళ్ళీ మేము అక్కడి నుంచి త్రీ కిలోమీటర్ వరకు ఉరుకుతూ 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 వచ్చి మళ్ళీ అంత లోకో వచ్చింది, దాని మీద దుంకి లోకోలో కూర్చున్నాం. దిగకుంటే బెల్ట్ దిగే ఛాన్స్ లేకుండే ప్రాణాలు కాపాడుకుని బయట వచ్చిన సార్. మేము వన్ మినిట్ లేట్ చేస్తే మేమందరం పోతుండే.
అయితే ట్రైన్ పనిచేస్తూనే ఉంది ఇప్పుడు.
లోకో పనిచేస్తుంది. లోకో వీళ్ళు మా మా జేపీ వాళ్ళు చాలా ఇమీడియట్లీ యాక్షన్ తీసుకుని లోకో పంపించారు. లోకల్ పంపించకుంటే ఎవరు బతికేది కాదు.